Don Media కు స్వాగతం. రేషన్ బియ్యం సరుకులు పునరావాస కాలనీలోనే ఇవ్వాలి. నిర్వాసిత గిరిజనులు. పోలవరం ప్రాజెక్టు భూసేకరణలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం తుమ్ములేరు పంచాయతీ పరిధిలోని తుమ్ములేరు, కొండేపూడి, కొల్లూరు, గొందూరు గ్రామాల ప్రజలను ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండలంలోని నిమ్మలవారి గూడెంనకు తరలించి మూడు సంవత్సరాలు కావస్తున్నా రేషన్ బియ్యం సరుకులు కోసం మరలా అక్కడికి వెళ్లి తెచ్చుకోవాల్సిన పరిస్థితి రావడంతో తామంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆయా గ్రామాల గిరిజనులు తీవ్ర స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు తాము నివాసం ఉంటున్న గ్రామాలలో రేషన్ బియ్యం సరుకులు సరఫరా చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని తుమ్మిలేరు గ్రామ సర్పంచ్ సీతారాముడు, పంచాయతీ సభ్యులు, గిరిజనులు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
నమస్తే అండి, నా పేరు వేట్ల ముత్యాల రెడ్డి, మాది విఆర్పురం మండలం తుమ్లేరు గ్రామ పంచాయతీ. మాకు కొండేపూడి, కొల్లూరు, తుమ్లేరు, పోచారం, సొగన్పల్లి ఈ ఐదు గ్రామాలు కూడా పునర్వాస కాలనీ మాకు బుట్టాయిగూడెం మండలం నిమ్మలగూడెం గ్రామంలో ఇచ్చున్నారు. మేము మీడియా మీడియా రూపంలో తెలిసేది ఏమనగా, ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా మేము రే రేషన్కి రావాలంటే, స్టోర్ బియ్యానికి రావాలంటే మాకు చాలా అదనంగా భారం పడుతుంది, అదనంగా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మేము ప్రతి నెల కూడా ఈ బండి మాట్లాడుకొని మూటకి మూడు వందల చొప్పున మేము కిరాయి ఇచ్చుకొని రావాల్సి వస్తుంది. మేము బూర్గంపాడు, అశ్వారావుపేట, బూర్గంపాడు, అశ్వారావుపేట, సారపాక, భద్రాచలం మీదుగా మేము పోచారం చేరుకొని అక్కడ ఈ టైంకి పొద్దుట బయలుదేరితే మాకు అక్కడ మా కాలనీ దగ్గరికి వెళ్ళేటప్పటికి మాకు రాత్రి పది గంటలకు అవుతుంది. మేము అధికారులు కోరేది ఏంటంటే ఒకటే, మాకు ఈ స్టోర్ బియ్యం ఏదైతే ఉందో ఈ బియ్యం మాకు మా కాలనీ, మా పునర్వాస కాలనీ ఎక్కడైతే కల్పించారో ఆ కాలనీలోని మాకు ట్రాన్స్ఫర్ పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మాకు చాలా అధిక భారంతో కూడుకున్నటువంటి పని. ఈ దారిలో మధ్యదారిలో ఏదైనా జరగరాని జరగచ్చు జరగరాని జరగచ్చు కావున ఇక్కడ ప్రతి ఒక సేల్స్మెన్ గారి లెటర్ తోటి ఎన్ని కార్డులు అయితే ఉన్నాయో, ఎన్ని కేజీలు అయితే ఉన్నాయో అన్ని కార్డులు చొప్పున అన్ని కేజీలు కూడా మేము మేము వెహికల్ మాట్లాడి తీసుకెళ్ళటం జరుగుతుంది. వారి సేల్స్మెన్ గారు ఇచ్చిన లెటర్ తోటి ప్రతి చెక్ పోస్టులు కూడా మేము సమాధానం చెప్పడం జరుగుతుంది. ఇందాక జరిగిన సంఘటన ఏంటంటే భద్రాచలంలో ఇటుపక్క బ్రిడ్జి దగ్గర చెక్ బ్రిడ్జి దగ్గర చెక్ పోస్ట్లో మేము సమాధానం చెప్పుకున్నాం, వాళ్ళు కరెక్ట్గానే పంపించారు. కానీ కొంతమంది బ్రోకర్లు కొంతమంది బ్రోకర్లు వాళ్ళు బెదిరించి మాకు కమిషన్ ఇది ఇది కరెక్ట్ కాదు, ఇలా మూటలు మీరు ఎక్కడ తీసుకొస్తున్నారు, ఈ మూటలు మీరు కరెక్ట్ కాదు అని వాళ్ళు మనకి బెదిరింపుని గురి చేయడం జరుగుతుంది కొంతమంది బ్రోకర్లు అండి. దయచేసి స్థానిక పిఓ గారు, స్థానిక ఎంఆర్ఓ గారు, దయచేసి ఈ పాలక వర్గాన్ని కూడా, ఈ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకునేది ఏంటంటే, మాకు మా పునర్వాస కాలనీకి ఎక్కడైతే మాకు పునర్వాస కాలనీ కల్పించారో అక్కడ రేషన్ బియ్యం మాకు ట్రాన్స్ఫర్ పెట్టండి. మేము ఇటు రావడానికి చాలా దూరభారం అవుతుంది. కానీ ఒకటి మంచి పని చేశారు అధికారులు, అదేంటంటే ప్రతి నెల పింఛన్ కూడా మాకు ఆ సచివాలయ పరిధిలోని మన సచివాలయం సిబ్బంది డిజిటల్ అసిస్టెంట్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి పింఛన్ అక్కడ అందజేయడం జరుగుతుంది. కావున దానికి లాగానే ఇది కూడా అక్కడ ట్రాన్స్ఫర్ పెట్టండి. ట్రాన్స్ఫర్ పెడితే మేము అక్కడ ఆ సచివాలయ పరిధిలోని ఆ పంచాయతీ పరిధిలోని మేము తీసుకోవడానికి కొంత వెసులుబాటు ఉంటుంది. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి మా మాటని, మా మొరని ఒకసారి ఆలకించండి. ఎందుకంటే ఇంకో విషయం ఏంటంటే మా పీటీసీ కొండ రేట్లు ఉన్నారు. ఈ పీటీసీ కొండ రేట్లకి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ముప్పై కేజీల బియ్యం ఇవ్వాలని చెప్పేసి నేను అధికారులు కూడా మరీ మరీ కోరి తెలియజేస్తా ఉన్నాను. నేను మీడియా రూపంలో అధికారులకి తెలియజేస్తున్నాను. కావున కొద్దిగా మా యందు దృష్టి పెట్టి మా మాటను మన్నించి ఈ రేషన్ బియ్యం అటు ట్రాన్స్ఫర్ పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.